హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం టేస్ట్ చేయబోతుంది హైదరాబాద్ బిర్యానీ. మన మార్టూరులోని ముబారక్ బిర్యానీ పాయింట్లోని చికెన్ దమ్ బిర్యానీ. టేస్ట్ వైజ్గా అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. టూ పెద్ద పీసులు ఇచ్చి ఒక చిన్న పీస్ ఇచ్చాడు. రైస్ క్వాంటిటీ కూడా బాగానే ఉంది. ప్యూర్ బాస్మతి ఇచ్చాడు. అన్నయ్య దగ్గర రెగ్యులర్గా తింటూ ఉంటాను. మీకు కూడా ఒక మంచి వీడియో పెడదామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. టేస్టీ వైజ్గా అయితే ముక్క కూడా టెండర్గా నీట్గా కుక్ అయింది. ఆ మసాలా ఫ్లేవర్ అయితే వేరే లెవెల్లో ఉంది. మీరు కూడా ఇక్కడ ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లస్ ఇక్కడ కట్ట, రైతా, గోంగూర ఇస్తున్నారు. అవి కూడా టేస్ట్ వైజ్గా సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. బిర్యానీ వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ తీసుకున్నారు. Please subscribe friends.